ఓ మామ మల్లయ్యా, దుఃఖం లేనింట్లనే మామ దుఃఖం అంట పెట్టిపోతివి మల్లయ్యో, ఈ ఏడుపు లేనింట్లనే మామ ఏడు పంట పెట్టిపోతివి మల్లయ్యో, మల్లెన్న నత్తవే మామ ఏలవారి బలగములా ఎక్కడ కాకుండా కాడ కలిసిపోతివా. ఓ మామ మల్లయ్యో, నీ మేనగోడల్లా వచ్చినవే మామ, నీ ప్రేమ గల్ల బిడ్డల వచ్చినవు మామ, ఒక్కసారి మందలిచ్చి మాట్లాడుదురాయే మల్లయ్యో. మామ నీ గుణము దొరకది, నీ ప్రేమ దొరకదే మామ మల్లయ్యా. అయ్యో తానెవ్వరో తన వారెవ్వరో జీవా,
తానెవరో తన వారెవరో జీవా,
జీవ తానెవ్వరో తన వారెవ్వరో జీవా,
తానెవరో తన వారెవరో జీవా.
తాను వయ్యటి రోజు తన ఎంటెవ్వరు రారు,
తాను పోయేటి రోజు తన ఎంట ఎవరు రారు,
ఇక తాను వయ్యటి రోజు తన ఎంటెవ్వరు రారు.
తాను పోయేటి రోజు తన ఎంట ఎవరు రారు.
ఇక మాయా కొడుకుల గాని మాయా బిడ్డల గాని
మాయా కొడుకోల గాని మాయా బిడ్డలే గాని
నువ్వు మాయమైపోతివా బాపు మల్లయ్యా,
మాయమైపోతివా బాపు మల్లయ్య,
నువ్వు మరణమైపోతివా బాపు మల్లయ్యా,
మాయమైపోతివా బాపు మల్లయ్య.
నువ్వు మల్లెన్నడత్తవే బాపు మల్లయ్యా,
మల్లన్న అత్తవే బాపు మల్లయ్య,
నువ్వు మాట్లాడిపోతావా బాపు మల్లయ్యా,
మాట్లాడిపోతావా బాపు మల్లయ్య.
నువ్వు ఎక్కడెళ్ళిపోతివే మామ మల్లయ్యో, నువ్వు ఏ పల్లె పోతివి మామ మల్లయ్యా,
ఎక్కడెళ్ళిపోతివే మామా మల్లయ్య, ఏ మల్లె పోతివే మామా మల్లయ్య.
నీది ప్రేమ గల్ల గుణమే బాపు మల్లయ్యో,
ప్రేమగల్ల గుణమే బాపు మల్లయ్య,
నీ ఆత్మగల్ల గుణమే బాపు మల్లయ్యా,
ఆత్మగల్ల గుణమే బాపు మల్లయ్య.
అగ్గిదేవుని పాలాయే బాపు మల్లయ్యో.
అగ్గిదేవుని పాలాయే బాపు మల్లయ్య.
అయ్య పోత ఉన్నా కొడక కొడకరారా కొడక కొడక ప్రసాదు కొడల స్వప్నవ్వ, ఎల్లిపోతా ఉన్నా దాటిపోతా ఉన్నా నా చిన్న కొడక ప్రవీణు కోడాల మమతవ్వ, బిడ్డ రాయే బిడ్డో బిడ్డ మౌనికవ్వ, ఎల్లిపోతా ఉన్నా
పోత ఉన్నా కొడక కొడకరా రా కొడక, కొడక ప్రాంతాలు కోడలా సప్నమ్మ. వెళ్ళిపోతాయున్నా దాటిపోతాయున్నా చిన్న కొడక ప్రవీణు కోడలా మమతవ్వ. బిడ్డ రావే బిడ్డ, బిడ్డ మౌనికవ్వ. వెళ్ళిపోతాయున్నా
అల్లుడా క్రాంతి కుమారు నా బిడ్డ మౌనికవ్వ, బిడ్డ నేను పోతున్ననే బిడ్డో, నీకు తండ్రి లేడా అని బిడ్డో, నువ్వు కన్నీరు తీయకే మౌనికవ్వ, నేనచ్చదవ్వ కాదు బిడ్డో, నేనచ్చే దారి కాదే మౌనిక, అట్టబోతే నీకు ఇద్దరు అన్నదమ్ములు ఉంటున్నారు, నా కొడుక ప్రసాదు నా కొడుక ప్రవీణు మీ చెల్లె మౌనికవ్వ పైన కొడుకులాలా.
ఆ
నా భార్య మానమ్మ మానమ్మ,
భార్య మానమ్మ మానమ్మ,
అయ్యో ఇక నేను పోత ఉన్నా నా భార్య,
అయ్యో ఇక నేను పోత ఉన్నా నా భార్య,
నీయుడు వాసినానే నా భార్యో,
నేను నీడు వాసినానే నా భార్య,
ఇక నీ చోడు వాసినానే మానమ్మ,
నేను నీ తోడు వాసినానే మానమ్మ,
ఇక ఒక్కనాడు లొల్లి లేదే నా భార్యో,
మనకు ఒక్కనాడు లొల్లి లేదే నా భార్య,
ఇక ఒక్కడన్న చవడమన్నాలే పాయనా
ఒక్కనాడు చవడం అన్నాలే పాయనా.
నా భార్య మనమ్మా. ఇక నేను పోతున్ననే బావా, మన ఇద్దరు కొడుకులు పైనము, మన ఒక్క బిడ్డ మౌనిక పైనము, నేనచ్చే దొవ్వ కాదే, నేనచ్చే దారి కాదు, దుఃఖం లేనింత దుఃఖం అంటే పెడుతున్నా, నీ సంబరం సంతోషం అంతా నేను కొంటపోతున్ననే మనమ్మ.
ఆ
అయ్యవ్వరాయే అవ్వా, నా అవ్వా పోషవ్వా,
అవ్వరావే అవ్వ, అవ్వనే పోషమ్మ, బాబు రావే బాబు, బాబునే ఎల్లయ్యా.
బాపు రాయే బాపు, బాపు ఎల్లయ్యా, అవ్వా పోషవ్వా, ఓ బాపు ఎల్లయ్యా, మీరు ముసలల్లా ఈ మంచాల పడ్డనాడే అవ్వా, మీకు బుక్కెడు బువ్వ నేను పెడతాననుకున్నా, నా చేత బుక్కెడు బువ్వ మీకు బాకి లేదా పోషవ్వా.
ఆ
అవ్వా మీరు కాలం వెళ్ళిన్నాడు అవ్వా, మీ తలకు తల కొర్రాయి నేను పెడతాను అనుకుంటే మీ కళ్ళ ముంగడ అవ్వా ఇక నేను పోతున్ననే పోషవ్వా.
ఆ
ఇక పోతున్న నా చెల్లె లక్ష్మి,
పోతున్న నా చెల్లె లక్ష్మి,
నా బావరాయ బాల నరసు నా బావా,
అయ్య బావరాయ బాల నరసోన బావ,
నేను మల్ల తిరిగి మల్ల రానే నా చెల్లెలో,
మల్లరి మల్లరాయే నా చెల్లెలో,
నేను మల్ల చదవగానే లక్ష్మి,
ఇది మల్ల పెద్దగారే లక్ష్మి,
చెల్లె రాకిట్ల పున్నంబునాడు నా చెల్లెలా,
అయ్య రాగిట పున్నమ్ము నాడు నా చెల్లెలా,
నువ్వు రాకీడు పట్టుకొని లక్ష్మి,
నువ్వు రాగిట పట్టుకొని లక్ష్మి,
చెల్లె నా ఇంటికి అద్దువే లక్ష్మి,
నువ్వు నా ఇంటికి కట్టువే లక్ష్మి,
ఇక నీ చేత రాకిడే నా చెల్లెలా,
నీ చేత రాగిడే నా చెల్లెలా,
ఇక నాకు బాకి లేదే లక్ష్మి,
ఇక నాకు బాగిలేదే లక్ష్మి,
నా బావరాయ బాల నరసు బావయ్యో,
బావనావే బాల నరసు బాలయ్యా.
ఓ బావా నేనున్న నాటిగోలే బావా, నా ఇంటికి వచ్చిపోయే బావా, నా ఇద్దరు కొడుకులుంటుర్రు, నా ఒక్క బిడ్డుంటుంది, నా భార్య మనవ్వ ఉంటుంది బాల నరసు.
ఆ
ఇక తమ్ముడారా తమ్మి, తమ్ముడారా అన్నా, మరదాల
తమ్ముడా తమ్మి, తమ్ముడా రావన్నా, మమరాల శారద
కొడక దీనాకరు, కొడక జానన్న, పోత ఉన్న కొడుకో ఓ తమ్ముడా రవి, నీ కొడుకుల్ల కొడుకోలే తమ్మి, నా ఇద్దరు కొడుకుల చూసుకోరా తమ్ముడా.
గారు కొడక రాజానన్న పోతమున్నా కొడక.
నా కడుపులో పుట్టిన బిడ్డను నీ కడుపులో పుట్టిన బిడ్డోర చూసుకోరా తమ్ముడా రావి.
ఆ
మన ఏలవారి బలముల వలలో,
ఏడవారి బలిగమూల యమలాలా,
ఏలవారి బలముల నా తమ్ముడా,
ఏడవారి బలిగమూల నా తమ్ముడా,
నేను ఎడవాసి పోత ఉన్నా నా తమ్ముడా.
ఇలా వాసిపోత ఉన్నా నా తమ్ముడా,
ఇక ఏడిగ మల్లయ్య మల్లయ్య,
ఏడయ్య బాలయ్య మల్లయ్య,
ఇక శివ శివ అన్నడేమో మల్లయ్య.
ఓరి శివజీవన్నడేమో మల్లయ్య.
కాని కాని నాయన చనిపోయిన ఏల మల్లయ్యకు సర్గమే ముట్టని శివుని పాదాల కాడ వరమ జ్యోతాయి వెలగని
ఆ
మనున్న ఆత్మగల్ల కొడుకులు కొడుకుగల్ల ప్రసాదు ప్రవీణు బిడ్డగల్ల మౌనిక మేనగోడళ్ళు సుజాత అనిత మమత లావణ్య సుష్మ పద్మకైన
ఆ
ఆ బిడ్డగల్ల రజిత మౌనిక నిరోషకు కాలల్ల నీడల్ల కనబడిపోని తండ్రి మల్లయ్య.
ఆ ఆ రమ.